రచయిత శేతాన్షి గారు. కథ కనిపించని శత్రువు పార్ట్ 3. ఆర్నా నుండి తప్పించుకొని అజయ్ విజయ్లు thanks అని చెప్పి ఎంజాయ్ చేయడానికి లోపలికి వెళ్తారు. లోపలికి వచ్చిన ఏజే బ్రదర్స్ అందరితో నవ్వుతూ మాట్లాడుతున్న అవని దగ్గరికి వస్తారు. హాయ్ అని నవ్వుతూ పలకరిస్తుంది అవని. ఏంటమ్మా అవని, ఏంటి సంగతి, కొత్త లుక్కా, కొత్త గెటప్స్, ఓహో అదిరిందమ్మా అవని, మొత్తం సెటప్ మార్చేశావు. ఇన్ని ఇయర్స్లో మాతో ఉన్న మాకే తెలీదు నీలో ఇంత కళాపోషణ ఉంది అని అవనీని ఉడికిస్తారు. అంతలో అక్కడికి వచ్చిన అంజలి ఆ ఇద్దరి తలపై ఒక్కటి పీకి, ఏంట్రా మీ బాధ, దాని గురించి మీకు తెలియదా? అవనీని ఇలా రెడీ అవ్వడానికి ఒప్పించేసరికి పుణ్యకాలం అయ్యింది అని అవని వైపు చూసింది. అప్పటికే బొంగమూతి పెట్టుకుని అంజు, అందుకే నేను రెడీ అవ్వను అన్నాను, ఇప్పుడే వెళ్ళి మార్చుకొని వస్తా అని వెళ్ళబోతుంటే తనకి అడ్డంగా వచ్చి, అమ్మా తల్లి, మేమేదో సరదాగా అన్నాం అని అబద్ధం చెప్పలేం, ఎందుకంటే నువ్వు మా ఫ్రెండవి కాబట్టి. నువ్వు నిజంగా చాలా అందంగా ఉన్నావు, మా దిష్టే తగిలేలా ఉంది, ఇదంతా నిజం, కానీ ప్లీజ్ నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు అని దండం పెడతారు ఏజే బ్రదర్స్. నువ్వు వెళ్తే అది మమ్మల్ని చంపేస్తుంది అని కోపంగా చూస్తున్న అంజీ వైపు చూపిస్తారు. అంజుని బాధపట్టడం ఇష్టం లేక అవని సరే అంటుంది. అంత బిజీలో కూడా అవని కళ్ళు ఒకరి కోసం వెతుకుతున్నాయి. రెడీ అయ్యింది కూడా అతని కోసమే. పైకి మాత్రం అంజలి కోసం రెడీ అయినట్లు బిల్డప్ అంతే. నేను నీకు నచ్చాను అనిపించిన రోజు కాదు కాదు, నాతో జీవితాంతం నడవగలను అని నీకు నమ్మకం కుదిరిన రోజు ఈ శారీ కట్టుకో అని 4 సంవత్సరాల క్రితం అలోక్ చెప్పిన మాటలు పదే పదే చెవుల్లో వినబడుతుంటే చెంపల్లో సిగ్గు, కళ్ళల్లో ఆనందం ముంచేస్తుంది. అలోక్ నాకు ఇచ్చిన టైం రేపటితో ముగుస్తుంది. రేపు తప్పకుండా వస్తాడు నా కోసం. ఈ క్షణం అలోక్ని చూడాలని మనసులో ఉన్నది, చెప్పాలని గుండె తెగ కొట్టేసుకుంటుంది. ఈ అలజడి పేరే ప్రేమ, లేదంటే మా మధ్యలో ఉన్న తాలిబంధం వల్ల అలా అనిపిస్తుందా అనుకుంటూ తనలో తాను నవ్వుకుంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన అంజలి, ఏంటమ్మాయి గారు అస్సలు ఆగటం లేదు, కొత్తగా రెక్కలొచ్చిన పక్షిలా ఎగురుతున్నారు, ఏంటో మాకు చెప్పొచ్చుగా చిలుపుగా కన్ను కొడుతూ అడుగుద్ది. తప్పకుండా చెప్తా ఈ పార్టీ అయిపోగానే, నాకు ఇక్కడే ఉంది నా అంజలినే కదా, చెప్పడం కాదు చూపిస్తా అంటుంది. సరే సరే, నీకు ఫోన్ వచ్చింది, ఎవరో సరిగ్గా వినపడలేదు, అర్జెంట్ అంట. నాకెవరే ఫోన్ చేసేది, ఏమో అబ్బా బయటికి వెళ్ళి మాట్లాడిరా, ఇక్కడ అంతా గోలగా ఉంది. అవని ఫోన్ తీసుకుని హలో ఎవరు అంటూ ఫోన్లో అడుగుతూ బయటకు వెళ్తుంది. అవని అని ప్రేమగా వచ్చిన ఆ వాయిస్ ఎవరిది అని ఆలోచించి తనదే కదా అనే డైనమాలో ఉంటుంది. ఎందుకంటే ఆ పిలుపు విని కొన్ని ఏళ్ళు గడిచాయి.
ఆలోచనలో ఉన్న అవనీని అవును అది అలోక్ అని ఫిక్స్ అయి చిన్నగా అలోక్ అని పిలుస్తుంది. అలోక్ని అవని కలిసింది ఒక్కసారే, అతని పిలుపుని విన్నది రెండుసార్లు. ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఉన్న ఇష్టమా, ప్రేమ, కోరిక, ద్వేషమో తెలియదు కానీ ఒకరి మనసుకి ఒకరు కావాలి. అవని విషయంలో అలోక్కి క్లారిటీ ఉంది కానీ అవనీకే అతను ఇన్ని రోజులు సమాధానం రాయలేని ప్రశ్నలా మిగిలాడు. కారణం అవనీని అలుముకున్న పరిస్థితులు. అవని అని అతని పిలుపుతో ఇంత ప్రేమ ఉంటే, తనతో ఉంటే నా పైన చూపించే ప్రేమను నేను భరించగలనా? అసలు అందుకు నేను అర్హురాలనేనా అని తన చుట్టూ ఏవేవో ఆలోచనలు. అవని అని అతని పిలుపులో ఇంత ప్రేమ ఉంటే, తనతో ఉంటే నా పైన చూపించే ప్రేమను నేను భరించగలనా? అసలు అందుకు నేను అర్హురాలనేనా అని తన చుట్టూ ఏవేవో ఆలోచనలు. అవని అని గట్టిగా పిలిచి క్యాంటీన్కి రా, నీకోసం వెయిట్ చేస్తున్నా అని అలోక్ అనడంతో ఈ లోకంలోకి వస్తుంది. ఏంటి మీరు కాలేజీకి వచ్చారా? ఇంకా క్యాంటీన్కి కూడా ఎలా అని అడుగుతుంది. ఇది ఇంకా నేను ఇచ్చిన నా ఫుల్ ప్రొఫైల్ ఇంతవరకు చూడలేదా అని మనసులో అనుకుంటాడు. 4 years అయ్యింది ప్రొఫైల్ ఇచ్చి, నాకు విసుగొచ్చి వదిలేస్తా అనుకుందేమో, ఆ గోడ దూకి వచ్చా నీకోసం అని వెటకారంగా అంటాడు. అవునా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. అలోక్కి చిరాకొచ్చి త్వరగా రావే, లేదంటే నేనే వచ్చి అందరి ముందు ముద్దు పెట్టి మరీ ఎత్తుకుని వెళ్తా. అవని షాక్ అయి మళ్ళీ తేరుకొని ఏంటే ఏంటి ఏదో పెళ్ళాన్ని పిలిచినట్లు అని గులుగుతుంది. మరి నేను తాళి కట్టిన నువ్వు నా పెళ్ళాం కాక పక్కింటోడు పెళ్ళానివా? రేపు మన 4th anniversary గుర్తుందా? ఉంటదిలే, అసలే టాపర్ ఆఫ్ the college నా పెళ్ళాం. హలో, నేను ఇంకా ఒప్పుకోలేదు కదా నిన్ను నా హస్బెండ్గా. నాకు ఇంకా ఒకరోజు టైం ఉంది ఎస్ are no చెప్పడానికి. నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు అవని, నీకు ఏం కావాలో నాకు తెలియదా అని అంటాడు అలోక్. అదెలా అని అడుగుతుంది అవని. ప్రేమిస్తే అలాగే తెలిసిపోతాయి. నేను ఇచ్చిన చీర కట్టుకున్నా, ఇక మిగిలింది నేనే, నన్ను కూడా చుట్టేసుకో బుజ్జమ్మ, ఆ చీరలా నేను నిన్ను అల్లుకుపోతా అని అంటాడు. మరీ ఇంత ఫాస్ట్గా ఉన్నారు మీరు, ఇలానే మాట్లాడితే నేను రాను అని బెట్టు చేస్తుంది. అవని సహనం చచ్చిపోతుంటే ఎక్కువ వాదించకుండా ముందు నువ్వురా, నిన్ను చూడాలని ఉంది బుజ్జమ్మ. ఎవరైనా చూస్తారు, నేను రాను, రేపు కలుస్తాను. రేపు నువ్వు కలిస్తే డైరెక్ట్గా మన ఫస్ట్ నైటే జరుగుతుంది, అది నీకు ఓకే అయితే రేపు కలుద్దాం, బాయ్ అంటుంటే వద్దు వద్దు ఇప్పుడే వస్తాను అని క్యాంటీన్ వైపు అడుగులు వేస్తుంది. అప్పుడే అలోక్ దగ్గరికి వచ్చిన డ్రైవర్, సార్ మన అర్జెంటుగా వెళ్ళాలి, తాతయ్య గారు కళ్ళు తిరిగి పడిపోయారంట, హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వట్లేదంట, పెద్దమ్మగారు మీకు కాల్ చేస్తే కలవట్లేదని నాకు చేశారు అని కంగారు కంగారుగా చెప్తుంటాడు డ్రైవర్. ఇదంతా ఫోన్లో అవని వింటూనే ఉంది. సారీ బుజ్జమ్మ, ఎమర్జెన్సీగా వెళ్ళాలి. నిన్ను ఒక్క సెకండ్ అయినా కల్లారా చూడాలని ఉంది. కానీ నిన్ను చూసిన నెక్స్ట్ సెకండ్ నాతో తీసుకువెళ్ళిపోతా. రేపు వస్తాను, నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్తాడు. అవని కూడా పరిస్థితి అర్థం చేసుకొని సరే మీరు జాగ్రత్త అని అనగానే చిన్నగా నవ్వి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోతాడు. అవని గార్డెన్లో చాలాసేపటి నుండి ఫోన్ మాట్లాడటం ఇందాక అవని గురించి తప్పుగా మాట్లాడుకున్న ఇద్దరు బాయ్స్ చూసి ఇంకో ఇద్దరిని పిలిచి ఏదో ప్లాన్ చేస్తారు. అందులో ఇద్దరు బాయ్స్ అవని దగ్గరికి వెళ్ళి ఎవరి కోసమైనా చూస్తున్నావా అని అనగానే వాళ్ళు తన క్లాస్మేట్స్, అంత మంచి వాళ్ళు కాదు. హా అవును, నా మొగుడు వస్తా అన్నాడు, ఆయన కోసమే బయటికి వచ్చా వెటకారంగా చెప్తుంది. తను ఇంత ధైర్యంగా ఉండడం కొత్తగా అనిపించింది. తన వెటకారంగా చెప్పిన సమాధానానికి ఆ బాయ్స్ ఈ రోజుకి మిమ్మల్ని నీ మొగుడు అనుకో బంగారం అని మీద చెయ్యి వెయ్యబోతుంటే చెంప పగలగొడుతుంది. Please like and subscribe.